నన్ను పుట్టించినటువంటి నా స్వామి ఎవరు? ఆ స్వామి సన్నిధిలో నేనేం జవాబు ఇవ్వాలి? ఒకవేళ నేను నా ఇష్టానుసారంగా జీవిస్తే రాబోయేటువంటి ఆ జీవితంలో కలిగేటువంటి పర్యవసానాలేంటి? ఏ రోజైనా జ్ఞానంతో ఆలోచిస్తున్నామా? డబ్బు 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 డబ్బు, ఇరవై నాలుగు గంటలు, మూడు వందల అరవై ఐదు రోజులు ధనం కోసం, ధనం కోసం, ఆ జీ ఆ ధనమే జీవితమని, ఆ జీ ఆ ధనం కోసమే బ్రతుకుతున్నారు, ఆ ధనం కోసమే చేస్తున్నారు, చంపేస్తూ ఉన్నారు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు, అల్హాకుముత్ తకాసురు హత్తా జుర్తుముల్ మకాబిర్. ఒకటికంటే ఒకడు ఒకటికంటే ఒకడు ఎక్కువగా సంపాదించుకోవాలి అన్న వ్యామోహంలో మర్చిపోతున్నారు. అదే మరుపుతో శ్మశానానికి వెళ్ళిపోతున్నారు. ఏం తీసుకెళ్లారయ్యా బాబు? ఈ భూమి ఎన్నో తరాల వారిని మార్చేసింది. మనదొక తరం, మన తర్వాత ఇంకో తరం, దాని తర్వాత మరో తరం. ఎవడన్నా ఒక్క ఇంచు స్థలం తీసుకెళ్లినటువంటి దాఖలాలు భూమండల చరిత్రలో ఉన్నాయా? లేవు.